హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము లివర్ అంటారు కదండి, చికెన్ లివర్ అండి. ఇదిగోండి చికెన్ లివర్, ఇవి కిడ్నీలు అంటారు కదా, కిడ్నీలు రెండు కలిపి తీసుకొచ్చానండి. 1 కిలో ఫ్రై అయ్యి చూపిస్తాను నేను. టేస్ట్ చాలా బాగుంటుందండి, రైస్లో కూడా తినొచ్చు. రైస్లోకి చపాతీలోకి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు అండి. నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను అండి, ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు, 2 స్పూన్లు కారము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకండి వేసేసి బాగా కలిపేసుకోవాలి. వీటికి పసుపు, కారము, ఉప్పు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి కలుపుకోవాలండి ముక్కలు ఇట్లా. అల్లం పేస్ట్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా కలిపేసుకొని తాలింపు పెట్టేసుకున్నామండి. ఇవి ఇట్లా కలిపేస్తాను కదా, ఇప్పుడు నూనె పెట్టేసుకొని తాలింపు వేసుకుందాము. స్టవ్ ముట్టించి బాండి పెట్టేస్తానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఒక 4 ఆయిల్ వేడైందండి. ఒక చిన్న చెక్క ముక్క, 4 లవంగాలండి, ఒక ఉల్లిగడ్డ, ఇవ్వండి 4 పచ్చిమిరపకాయలు ఇట్లా తీసేసేసాను. చాలా బాగుంటుందండి ఫ్రై, అన్నంలో కలిసిద్దండి. ఫ్రై అంటే మరి డ్రై ఫ్రై కాదండి, మనం అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు, చపాతీలో అన్నంలోకి కలుపుకొని తినొచ్చు. ఇవ్వండి ఇట్లా వేగితే చాలు. ఇంకా నేను ఇంకా చికెన్ వేసేసుకున్నాను. ఇదండి లివర్ వేసేస్తున్నాను మొత్తం. మనం ఉప్పు, అల్లం పేస్ట్, పసుపు, కారము అన్నీ కలిపేసాం కాబట్టి ఇచ్చేయండి. మొత్తం కలిపేసేసి మూత పెట్టేసుకున్నాం సిమ్లో పెట్టి. బాగా సిమ్లో మగ్గిద్దండి బాగా పేస్ట్. ఇట్లా బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతుంది. కొంచెం మంట తగ్గించుకోండి, మీడియంలో పెట్టుకోండి. చూసుకుందాం ఒకసారి. ఇది చూడండి ఎట్లా ఉడుకుతుందో, మంచిగా దగ్గర ఉడుకుతుంది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇట్లా కలుపుకుంటా ఉండండి అప్పుడప్పుడు, మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుకుంటూ కిందకి పైకి ఇట్లా కలిపేసుకుంటూ ఉండండి. మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత పెట్టి సేమ్ అట్లా ఉడికించుకోండి. ఒకసారి చూసుకుందామండి. చూసారా మంచిగా ఉడికిపోతుంది కదా. ఇదిగోండి ఆయిల్ పైకి అంతా వచ్చేసి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక 2 టమాటాలండి. ఇదిగోండి ఒక 2 టమాటాలు ఇట్లా కోసేసాను సన్నగా. ఒక 2 టమాటాలు అండి ఇట్లా లోపల ఇట్లా పెట్టేసేయండి. లివర్లో ఇట్లా పెట్టేసుకొని లోపల పెట్టేసి పైన లివర్ ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. టమాటా కూడా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఇట్లా పెట్టేసేయండి. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి టమాటా నుంచి వాటర్ వస్తున్నాయి కదా బయటికి. టమాటాలో లివర్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది కదా. టమాటా కూడా మెత్తగా ఇట్లా అనుకుంటా కలుపుకోండి, మెత్తగా ఉడికిపోతుంది టమాటా కూడా.
ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత నేను ఇందాక చికెన్ కడిగాను కదండి, చికెన్ మొత్తం గిన్నె కలిపెట్టే కదా, ఒక అరకప్పు వాటర్ అండి, ఒక అరకప్పు వాటర్ పోసి ఇప్పుడు మంట హైలో పెట్టేసేయండి. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసుకొని మంట ఇప్పుడు హైలో పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసి కలిపేసి మూత పెట్టేసేయండి. సార్ చూద్దాము. ఇదిగోండి, దగ్గరికి అయిపోతుంది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసేసి మంచిగా కలిపేసుకుందాము. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. చపాతీలోకి రైస్లో కూడా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసేసి ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెడదామండి. ధనియాల పొడి జీలకర్ర పొడి మంచిగా ఉడకడానికి చూసుకుందామండి. ఇదిగోండి, అయిపోయింది కూర మొత్తం. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా అయిపోయినట్టే అండి. మనం ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రై. చూడండి, మంచిగా దగ్గరగా అయిపోయింది కదా కూరలో. చూసారా, చపాతీకి కానీ రైస్కి కానీ చాలా చాలా బాగుంటుంది. మనకి ఇట్లా చేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి లివర్ ఫ్రై. ఉండి తీసేస్తున్నాను, ఇంకా గ్యాస్ బంద్ చేస్తున్నాను. ఇదిగోండి, కోడి లివర్ కిడ్నీ రెండు కలిపండి ఫ్రై. చాలా చాలా బాగుంటుందండి. చపాతీలో కానీ మన రైస్లో కూడా కలుపుకొని తినొచ్చండి. గ్రేవీ ఉండదండి, ఫ్రై అండి, దగ్గరగా ఉంటుందండి. అన్నంలో కలుపుకొని తినేయచ్చు, చపాతీలో జొన్న రొట్టెలో కూడా తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఈ ఫ్రై చేశానండి, ఇదిగో జొన్న రొట్టెలు చేశానండి. ఇదిగోండి, జొన్న రొట్టెలు చేసుకున్నాను నేను. ఈ కాంబినేషన్ బాగుంటుందని మీకు నచ్చితే మాత్రం కట్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తిని చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. జొన్న రొట్టెలు కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, జొన్న రొట్టె కూడా చాలా బాగుంటుంది.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ను కూడా మర్చిపోకండి. బాయ్.